అలపర్తి రామకృష్ణ గారి రచన కొంగుముడి ఏడవ భాగం. చీకటి పడే సమయానికి ఇంటికి తిరిగి వచ్చేశారు ముగ్గురు. హరిణికి పెళ్ళయి ఎనిమిదేళ్లు అవుతుంది. ఆరేళ్ల కొడుకు ఉన్నాడు. ఇరవై ఎనిమిదేళ్ల వయసు వచ్చేసింది. అయినా పద్దెనిమిదేళ్ల అమ్మాయిలా అప్పుడే విచ్చుకున్న ఎర్ర గులాబీలా మిసమిసలాడుతూ ఉంది. ఇంత అందమైన అమ్మాయి భార్యగా ఉన్న పరాయి స్త్రీతో వర్షిత్ ఎలా సంబంధం పెట్టుకున్నాడు? అదే మౌర్యకు అర్థం కాని విషయం. వంటింట్లో బావా చెయ్యి కాల్చుకున్నావా? అలవాటు పని అలవాటు లేని పని చేస్తే అంతే అంటూ అతని చేతిని నిమిరింది ఓసారి తను ఇంటికి వచ్చినప్పుడు. అన్నం తినేటప్పుడు అతని బొగ్గకేదో అతుక్కుంటూ చేత్తో తుడిచింది. అతనికి పొలమారితే తల మీద చిన్నగా తట్టి నీళ్లు తాగించింది. వెన్నెల కిరణాలు తగిలినట్లు ఆమె చూపులు చల్లగా తగిలాయి. ఎటువంటి భయం బెదురు లేనప్పుడు పక్షి చూపుల్లో ఎంతో అమాయకంగా ఉండేది. మీ వారిని వదిలేసి వచ్చేశావు. నీకు దిగులు చింత ఏమీ ఉండదా? విడాకులు ఇచ్చేస్తావా? సూటిగా అడిగింది సంధ్యావళి మేనకోడల్ని భోజనం చేస్తున్న చేస్తూ. ఎదురుగా కూర్చున్న హరిణి ఆ ప్రశ్నకు ఉలిక్కిపడలేదు. తాపీగా కూర వడ్డించుకుంటూ విడాకులు నేను కోరను. అతను కావాలని కోర్టులో దావా వేస్తే విడాకులు ఇవ్వటానికి అభ్యంతరం లేదని చెప్తాను. మళ్ళీ పెళ్లి చేసుకుంటావా అని అడిగింది సంధ్యావళి. నవ్వి ఊరుకుంది హరిణి సమాధానం చెప్పకుండా. ముందు మీ అబ్బాయికి పెళ్లి చెయ్యత్తా అందామె టాపిక్ మార్చేస్తూ. ముసలాడిని పెళ్ళి ముసలాడిని పెళ్లి చేసుకుంటావా తాత అని అడిగితే నాకెవరిస్తారు పిల్లని అని సమాధానం ఇస్తాడు. అంతేగాని పెళ్లి చేసుకోను అని అనడు. నా కొడుకు మాత్రం పెళ్లి ప్రస్తావన తెస్తే ఊరుకోను అంటూ నా మీద ఎగిరిపడతాడమ్మా. నువ్వన్నా సర్ది చెప్పకూడదటే? వాళ్ళిద్దరి సంభాషణ వింటూ ఉండిపోయాడు మౌర్య. ఆఫీసులో కూర్చొని ఆదాయ వ్యయాల పట్టికను చూస్తూ ఉంది హరిణి. ఇంటి దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. జగదీష్ ఫోన్ చేశాడు. ఫోన్ చేశారేమి ఫోన్ చేశారేమిటి నాన్న? నా స్నేహితుడి కొడుకు మిథున్ నీ దగ్గరికి వస్తున్నాడు. ఏదన్నా ఉద్యోగం కోసమా? మన దగ్గర ఎక్కువ మంది సిబ్బంది ఉన్నారు. కొంతమందిని తీసేయాలనుకుంటున్నాను అంది హరిణి తండ్రి మాటలకు అడ్డొస్తూ. ముందు నేను చెప్పేది విను తల్లి. అతను పెద్ద బిల్డర్, పెద్ద కన్స్ట్రక్షన్ కంపెనీ ఉంది. అతనితో మనకేం పని? చెప్పేది విను. అతను ప్రపోజల్తో వచ్చాడు. అతను చెప్పేది శ్రద్ధగా విను. నీకు నచ్చితే అగ్రిమెంట్ చేసుకుందాం. నచ్చకపోతే వదిలేయి. అది నీదే ఫైనల్ డెసిషన్. ఏమిటా ప్రపోజల్? అతను మరో అరగంటలో నీ దగ్గరికి వచ్చి చెబుతాడుగా అనేసి జగదీష్ ఫోన్ పెట్టేశాడు. తండ్రి మీద విసుక్కుంది. ఏదీ పట్టించుకోడు. అన్ని విషయాలు తన మీదకే నెట్టివేస్తాడు. కొంపదీసి పెళ్లి ప్రపోజల్ కాదు కదా, అగ్రిమెంట్ అంటున్నాడు కదా, పెళ్లి గొడవ అయి ఉండదు. తండ్రి ఫోన్ కాల్ సంగతి మర్చిపోయి తన పనిలో మునిగిపోయింది. అరగంట గడిచాక ముప్పై ఏళ్ల యువకుడు బ్రౌన్ కలర్ సూట్లో ఆఫీస్ గదిలోకి వచ్చాడు. ఎక్స్క్యూజ్ మీ అన్నాడతను. తలెత్తి చూసింది హరిణి. సినిమా హాల్లో పనిచేసేవాళ్ళు, hotel manager, poultry poultry feed అమ్మేవాళ్ళు తప్పితే తన దగ్గరకు ఎవరూ రారు. సూటుబూటు వేసుకుని దర్జాగా ఒలక దర్జా ఒలకపోస్తూ ఎవరూ తన దగ్గరకు రారు. ఇతనెవరు? నా పేరు మిథున్. అమరావతి కన్స్ట్రక్షన్ మేనేజింగ్ డైరెక్టర్ని. హైవే వర్క్స్, బ్రిడ్జెస్, బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్లో స్పెషలిస్టులం. మీ నాన్నగారు జగదీష్ మీతో మాట్లాడమన్నారు అంటూ ముందుగా ఉన్న కుర్చీలో కూర్చున్నాడతను. స్టైలిష్గా, అందంగా ఉన్నాడు వర్షిత్ అందంగా ఉన్నాడు. వర్షిత్, మౌర్య కన్నా ఎంతో అందంగా ఉన్నాడు. ఇదేమిటి వాళ్లతో ఇతన్ని పోల్చుకుంది? తల విదిలించుకుంది. అప్పుడు గుర్తుకొచ్చింది తండ్రి ఫోన్ కాల్. చెప్పండి, ఏం పని మీద వచ్చారు? మీ సినిమా హాలు చుట్టూ విశాలమైన ఆవరణ ఉంది. మొత్తం ఐదు వేల చదరపు గజాల స్థలం అది. సినిమా హాలు పడగొట్టేసి ఆ స్థలంలో పెద్ద కమర్షియల్ కాంప్లెక్స్ కడితే బాగుంటుందని నా ఆలోచన అన్నాడతను. మా తాతగారు కట్టించారు ఆ థియేటర్. తాతగారి పేరే థియేటర్కి పెట్టుకున్నాం. అది అమ్మే ఉద్దేశం మాకు లేదు. ఆ స్థలం కొనుక్కోవాలన్న ప్రతిపాదనతో నేను మీ దగ్గరకు రాలేదు. కమర్షియల్గా మంచి డిమాండ్ ఉన్న ప్రాంతంలో మీ థియేటర్ ఉంది. ఆ థియేటర్ స్థానంలో ఐదంతస్తుల బిల్డింగ్ కడితే లాభాలు బాగుంటాయి. మీది పాత థియేటర్. దానివల్ల పెద్దగా లా లాభాలు రావటం లేదు మీకు. సంవత్సరం పొడుగునా మంచి సినిమాలు వేయాలి. కలెక్షన్స్ బాగున్నా నిర్వహణ ఖర్చులు పెరిగిపోయి మీకేం మిగలడం లేదు. సినిమా హాలు నిర్వహించడంలో ఉన్న ఇబ్బందులు చెప్పుకుపోయాడతను. థియేటర్ పడగొట్టి మా తాత పేరు ప్రతిష్టలు చెడగొట్టడం నాకు ఇష్టం లేదు అన్న అందామె. కాంప్లెక్స్కు మీ తాతగారి పేరే పెట్టుకుందాం. మొదటి మూడు అంతస్తుల్లో కమర్షియల్ స్లాట్స్ ఉంటాయి. మీకు యాభై శాతం, మాకు యాభై శాతం స్లాట్స్ అలాట్ చేస్తాం. మీకు కేటాయించిన స్లాట్స్ మీరు ఎవరికన్నా లీజుకి ఇచ్చుకోవచ్చు. నాలుగో అంతస్తులో కాన్ఫరెన్స్ హాల్ ఉంటుంది. చివరి అంతస్తులో సినిమా థియేటరు ఉంటుంది. అది మీకే ఇచ్చేస్తాం. పెట్టుబడి లేకుండా మీకు సినిమా హాల్, కమర్షియల్ కాంప్లెక్స్లో షాపులు మీకు వస్తాయి. ఇప్పుడు మీకు వచ్చే ఆదాయం కంటే ఇరవై రెట్ల ఆదాయం ఎక్కువ వస్తుంది. ఇంతకంటే మంచి ఆఫర్ ఎవరూ ఇవ్వరు అన్నాడతను టై కొంచెం వదులు చేసుకుంటూ. కళ్ళార్పకుండా అతని వైపే చూస్తూ ఉండిపోయింది. అతను మాట్లాడేటప్పుడు కుడి చేతి వేళ్ళు వీణ మీద కదలాడినట్లు టేబుల్ మీద కదులుతున్నాయి. తను చెప్పే ప్రపోజల్ ఆమె మెదడులోకి చొచ్చుకుపోయిందన్న నమ్మకం కలిగినట్టుంది. మరింత ధాటిగా తను చెప్పదలుచుకుంది నవ్వుతూ చెప్పేశాడు. చెన్నైలో, హైదరాబాదులో వాళ్ళ కంపెనీ కట్టించిన కమర్షియల్ బిల్డింగ్స్ ఫొటోస్ చూపించాడు.
ఎక్స్పీరియన్స్ సర్టిఫికెట్ చూపించాడు. అతనికి ఉన్న ఫైనాన్షియల్ పొజిషన్ గురించి చెప్పాడు. మీరు అవన్నీ నాకెందుకు చెప్తున్నారు? అని అడిగిందామె. అగ్రిమెంట్ చేసుకుని మీ స్థలం మీకు స్వాధీనం మీ స్థలం స్వాధీనం చేసుకుని ప్రాజెక్ట్స్ పూర్తి చేయకుండా మధ్యలో వదిలేస్తే మీ పరిస్థితి ఎలా ఉంటుంది? నన్ను తిట్టుకొని కోర్టుకు లాగుతారు కదా! ఆ ఇబ్బందులు ఏమీ ఉండవని చెప్పటానికి, మీ ముందు ప్రూవ్ చేసుకోవటానికే ఇవన్నీ మీకు చూపించాను. అతని మాటల్లో నిజాయితీ, ఆత్మవిశ్వాసం తొణికిసలాడింది. హరిణికి అతని మీద నమ్మకం ఏర్పడింది. అవన్నీ పక్కన పెట్టండి. మరో కోణం మీ ముందు ఆవిష్కరిస్తాను. మీ నాన్నగారి ప్రాణ స్నేహితుడి అబ్బాయిని. మా నాన్నగారు ఇబ్బందుల్లో ఉన్న రోజుల్లో జగదీష్ గారు ఆర్థిక సహాయం చేశారు. మొదటి మెట్టు ఎక్కటానికి సహాయపడింది మీ నాన్నగారు. ఎన్నో మెట్లు ఎక్కాం. కోట్లాది రూపాయలు ఆస్తిపాస్తులకు వారసులం. మా కంపెనీ సహకారంతో మీరు కూడా పెద్ద కమర్షియల్ కాంప్లెక్స్కు అధిపతి కావాలని నా సంకల్పం అన్నాడతను. అటెండర్ని పిలిచి కూల్ డ్రింక్ తెప్పించింది. కూల్ డ్రింక్ ఇస్తున్నారంటే నా ప్రపోజల్ని మీరు ఒప్పుకున్నట్లే కదా అన్నాడతను చిరునవ్వు చిందిస్తూ. మీ ప్రపోజల్ బాగుంది. నాకు ఓకే. సినిమా హాల్ స్థలం మా నాన్నగారిది. తుది నిర్ణయం ఆయనదే అందామె. అతనితో నవ్వుతూ మాట్లాడాలని ప్రయత్నించింది కానీ ఆమె వల్ల కాలేదు. అతన్ని చూస్తుంటే ఏదో తొట్రుపాటుకు గురవుతూనే ఉంది. మీ నాన్నగారితో మాట్లాడి నాకు ఫోన్ చేయండి. స్థలం మీ నాన్నగారిదే కానీ అంతిమ నిర్ణయం తీసుకునేది మీరేనని నాకు తెలుసు. రిమోట్ కంట్రోల్ మీరేనని కూడా తెలుసు. మీ మీద మీ నాన్నగారికి భరోసా ఉంది. ఆలోచించే నిర్ణయం తీసుకుంటారని, తప్పటడుగులు వేయరని మీ మీద నమ్మకం ఆయనకు. అతని మాటలకు నవ్వుకుంది. భలేవారండి మీరు. మాటలతో బోల్తా కొట్టించగలరు. మాటలతో పర్వతం ఎక్కించగలరు. అంత సత్తా ఉంది మీ మాటలకు చిన్నబుచ్చుకున్నాడతను. నా ప్రపోజల్ మీకు ఇష్టం లేకపోతే వదిలేయండి లేచే ప్రయత్నం చేస్తూ అన్నాడు. సారీ, మిమ్మల్ని మాటలతో నొప్పించాను అందామె. అతనికి వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోవాలని లేదు. ఆమె కూడా అతను మరింకొంతసేపు తన ఎదురుగా కూర్చుంటే బాగుంటుందనిపించింది. మీ ఇంటి దగ్గర జగదీష్ గారి ప్రక్కన కూర్చున్న మీ అబ్బాయిని చూశాను. ఆ అబ్బాయిని చూడకపోతే మీరు పెళ్లి కాని అమ్మాయే అనుకునేవాడిని. పద్దెనిమిదేళ్ల అమ్మాయిలా కనిపిస్తున్నారు. టీవీల్లో వచ్చే సంతూర్ యాడ్ చూసి అనుకరిస్తున్నారా? ఆ వస్తున్న నవ్వును ఆపుకోలేకపోయింది. చాలా రోజుల తర్వాత హార్ట్ఫుల్గా నవ్వింది. మీ వారు ఏం చేస్తుంటారు? అని అడిగాడు మిథున్. హైదరాబాదులో ఫైనాన్సర్. We are separated. ఆయన దారి ఆయనది. నా దారి నాది అయిష్టంగానే ఆ విషయం చెప్పింది. పది నిమిషాలు తన కన్స్ట్రక్షన్ కంపెనీ గురించి మాట్లాడాడు. Are you married? అతన్ని అడిగింది. ఆ ప్రశ్న అడిగాక ఎందుకు అడిగానా అనుకుందామె. నచ్చిన అమ్మాయి ఇంకా దొరకలేదండి. చూద్దాం ఏ మలుపు తిరుగుతుందో జీవితం అంటూ లేచి నిలబడ్డాడు మిథున్ వెళ్ళిపోవటానికి సిద్ధపడుతూ. అతను వెళ్ళిన దిక్కే చూస్తూ ఉండిపోయింది.
తూర్పు దిక్కున ఉదయిస్తున్న సూర్యుడిని చూస్తూ పచ్చటి పొలాల మధ్య తిరుగుతూ వున్నాడు మౌర్య. జేబులోని సెల్ ఫోన్ మోగింది. రింగ్ టోన్ శబ్దానికి భూమిమీద రాలిన గింజల్ని, పురుగుల్ని ఏరుకు తింటున్న పిట్ట ఉలిక్కిపడి ఎగిరిపోయింది. అనవసరంగా సెల్ ఫోన్ జేబులో వేసుకొచ్చాననుకున్నాడతను. హ్యాపీ న్యూ ఇయర్ బావా అంది హరిణి. నీక్కూడా శుభాకాంక్షలు. నాకంటే ముందు నువ్వు ఫోన్ చేసి గ్రీటింగ్స్ చెప్తావనుకున్నాను. ఏం చేస్తున్నావ్? ఎక్కడ వున్నావ్? అందరూ ఫోన్ చేసి గ్రీటింగ్స్ చెప్పటం, మెసేజ్ లు పంపటం, గ్రీటింగ్ కార్డ్స్ పంచటం అంతా సందడిగా అందామె. మౌనంగా పొలాల్లో తిరుగుతూ వున్నాను. చుట్టూ వున్న చెట్లు చేమ రోజే కాదు ప్రతిరోజూ, ప్రతిక్షణం నిత్య నూతనంగానే వుంటుంది. పచ్చటి చేలు, తోటల మధ్య తిరగటం, చెరువుగట్టు మీద నిలబడి సూర్యాస్తమయం చూడటం, రాత్రిళ్ళు నక్షత్రాలతో కబుర్లు చెప్పటం, వెన్నెల వానలో తడవటం అన్నీ అద్భుతంగా అనిపిస్తాయి. ప్రతిక్షణం అమూల్యంగా అనిపిస్తుంది. ఊపిరి పీలుస్తూ, వదులుతూ, తిరుగుతూ వుండడమే ఆశ్చర్యంగా అనిపిస్తుంది. నువ్వు డిఫరెంట్ బావా! అది సరేకానీ మా సినిమా హాల్ పడగొట్టి కమర్షియల్ కాంప్లెక్స్ కట్టించాలనుకుంటున్నాం. నీ అభిప్రాయమేమిటి? ఏది నచ్చితే అది చేయటమే. కొన్ని రిస్కులు తీసుకోక తప్పదు లైఫ్ లో. జీవితంలో జూదం జీవితంతో జూదం ఆడాలి. కొన్ని లాభాలు వుంటాయి. కొన్ని నష్టాలు వస్తాయి. పోయేది ఏముంది? ఉత్త చేతులతో ఈ లోకానికి వచ్చాము. ఉత్త చేతుల్తోనే వెళ్ళిపోతాం. పెద్దగా నవ్వింది హరిణి. ఏది మాట్లాడినా ఫిలాసఫీ జోడిస్తావ్ అందామె. జీవితం అంటే ఏమనుకున్నావ్? ప్రేమ, ఫిలాసఫీ, సైకాలజీ అన్నీ మిళితమై వుంటాయి. అందమైనది అందమైనది జీవితం. ఎన్నో కోణాలు వుంటాయి. అన్నింటినీ విడమర్చి చెప్పలేం. విడమర్చి అన్నీ చెప్పినా బ్రతుకు చప్పగా వుంటుంది. అందుకే మౌనంగా వుండడమే ఉత్తమం అన్నాడు మౌర్య. విశాల్ ను చూడటానికి వర్షిత్ నెలలో రెండు మూడుసార్లు వచ్చిపోతూనే వున్నాడు. వచ్చినప్పుడల్లా కొడుకును బయటకు తీసుకువెళ్ళి పార్కులకు, సినిమా హాలుకు తీసుకువెళ్తున్నాడు. అతన్ని రావొద్దని చెప్పాలనుకుంది హరిణి. మాట్లాడాలంటేనే చిరాకు. నాన్నా! ఆయన్ని రావొద్దని చెప్పండి అంది తండ్రితో. ఎవరినమ్మా? బిల్డర్నా అని అడిగాడు జగదీష్. మిథున్ని కాదు వర్షిత్ ను. విశాల్ ను చూడకుండా వుండలేడు. రావొద్దని ఎలా చెప్తాం? నీకిష్టం లేకపోతే నువ్వే చెప్పు. నాకేం భయం చెప్పేస్తాను. అతనితో మాట్లాడితే ఒంటిమీద జెర్రి పాకినట్లుంది. అతను వచ్చినప్పుడు కనిపించకుండా తిరుగుతున్నాను. అర్థం చేసుకోకుండా విశాల్ ని అడ్డం పెట్టుకుని మాట్లాడాలని ప్రయత్నం చేస్తున్నాడు. నీకిష్టం లేనప్పుడు డైవర్స్ పిటిషన్ కోర్టులో వేసెయ్యి. కూతురు మనస్సేమిటో తెలుసుకోవాలని అడిగాడు. విశాల్ భవిష్యత్తు పాడైపోతుందని ఊరుకున్నాను. ఎందుకు డైవర్స్ ఇచ్చింది అని అందరూ అడుగుతూ వుంటారు. వాళ్ళందరికీ సమాధానం చెప్పుకోవాలి. మన ఫ్యామిలీ ప్రెస్టేజ్ దెబ్బతింటుందని వెనకడుగు వేస్తున్నాను. అతనితో కలిసి కాపురం చేసే ఉద్దేశమే నాకు లేదు. అతని సంగతి ఎంత తొందరగా తెలుసుకుంటే అంత మంచిది ఇద్దరికీ.
భార్యాభర్తల బంధాన్ని అతను తెంచుకునే ఉద్దేశంలో లేడు. నీలో మార్పు వస్తుందని, అతనితో మళ్ళీ కాపురం చేస్తావని అతనికి గట్టి నమ్మకం ఉంది. విశాల్కు కూడా మీ ఇద్దరు కలిసి ఉంటేనే బాగుంటుందని అంటూ ఉంటాడు అన్నాడు జగదీష్. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్న సమయంలోనే అక్కడికి వచ్చాడు వర్షిత్. విశాల్ని తీసుకొని విసవిసా నడుస్తూ లోపలికి వెళ్ళిపోయింది హరిణి. శత్రువుని చూసినట్లు అలా మొహం తిప్పుకొని వెళ్ళిపోతుందేమిటండి మీ అమ్మాయి అని అడిగాడు వర్షిత్. మీ ఇద్దరి మధ్య అసలు ఏం జరిగిందయ్యా అని అడిగాడు జగదీష్. మీ అమ్మాయి చెప్పలేదా? అది మొండిఘటం. చిన్న చిన్న విషయాలకే ఫైర్ అవుతూ ఉంటుంది. మా అమ్మాయి మనస్తత్వం మాకు తెలుసు కాబట్టి మేం పట్టించుకోం. నువ్వు నిదానస్తుడివి, ఓర్పు సహనం ఉన్నాయి కాబట్టి మా అమ్మాయి మొండితనం భరాయిస్తున్నావు. మీ అమ్మాయిదేం పొరపాటు లేదండి, తప్పంతా నాదే. సంసారం అన్నాక గిల్లి కజ్జాలు పొరపాట్లు ఉంటూనే ఉంటాయి. నీటి బుడగల్లా పేలిపోతూ ఉంటాయి. నూటికి నూరు పాళ్ళు సంపూర్ణత్వం ఉన్న మనిషి ఉండడు. అందరిలో కొన్ని లోపాలు ఉంటాయి. వాటిని పట్టించుకోకుండా ముందుకు సాగాలి అన్నాడు అతను. హరిణికి మనస్సులోనే ధన్యవాదాలు చెప్పుకున్నాడు అసలు సంగతి చెప్పనందుకు. సుప్రియతో బెడ్రూమ్లో తన రాసలీలల గురించి చెప్పలేదు. She is great. తన పరువు బజార్న పెట్టలేదు. అసహ్యించుకుని దూరంగా జరిగిపోయిందే కానీ మా ఆయన ఉమనైజర్ అని నలుగురికి చాటలేదు. అందుకే ఆమె అంటే తనకిష్టం. తనలో కొన్ని బలహీనతలు ఉన్నాయి నిజమే. ఆ బలహీనతను అధిగమించటానికి తను తప్పకుండా ప్రయత్నిస్తాడు. మళ్ళీ హరిణి మనసు గెలుచుకుంటాడు. తన బలహీనతను అర్థం చేసుకుని సానుభూతి చూపించగల ఓర్పు హరిణికి ఉంది. విడాకుల వైపు తను పరుగులు పెట్టడు. ఒకవేళ ఆమె విడాకులు కావాలన్నా తను అంగీకరించడు. భోజనాలు అయ్యాక హరిణి గదిలోకి వెళ్ళాడు వర్షిత్. డబుల్ కాట్ మంచం మీద చేరి దిండుని ఎగరేస్తూ ఆడుతూ ఉన్నాడు విశాల్. పుస్తకం చదువుతున్న హరిణి వాడి అల్లరిని వాడిని అల్లరి చేయొద్దని చెబుతూ ఉంది మధ్య మధ్యలో. వర్షిత్ని చూసి ఆ గదిలో నుంచి బయటికి వెళ్ళబోయింది. ఆమె భుజం పట్టుకొని ఆపాడు. పది నిమిషాలు నీతో మాట్లాడవచ్చా? మీ ఫైనాన్స్ కంపెనీ డబ్బు పూర్తిగా వడ్డీతో సహా చెల్లించేశాం. ఆన్లైన్ పేమెంట్స్ లిస్టు చూడలేదా? బిజినెస్ గురించి కాదు, వ్యక్తిగతమైన విషయాలు మాట్లాడుకుందాం. మీరు నా వ్యక్తి అయితే మాట్లాడుకోవచ్చు. పరాయి వ్యక్తిగానే పరిగణిస్తాను. మీతో మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు. పరాయి వ్యక్తిని అంటున్నావు, మరి విశాల్కు నేనేమవుతాను? పరాయి వ్యక్తి విశాల్కు తండ్రి ఎలా అవుతాడు? తికమక పడిందామె. మీతో వాదనలు అనవసరం. అక్కడి నుంచి వెళ్ళిపోయిందామె. అతనికి ఓ విధంగా సంతోషంగానే ఉంది. రెండు నిమిషాలు తన ఎదురుగా నిలబడి మాట్లాడింది. అంతకుముందు మొహం పక్కకు తిప్పుకొని వెళ్ళిపోయేది. కొడుకు పక్కన కూర్చున్నాడు వర్షిత్. అమ్మతో మీరెందుకు గొడవ పడుతున్నారు? నవ్వుతూ మాట్లాడొచ్చు కదా అన్నాడు విశాల్. నవ్వుతూ మాట్లాడాలనే ప్రయత్నం చేస్తాను. మీ అమ్మే మాట్లాడకుండా వెళ్ళిపోయింది. వాళ్ళిద్దరు ఆ గదిలో పడుకున్నారు. హరిణి మాత్రం అవంతిక గదిలో పడుకుంది.
కొంగుముడి తరువాయి భాగం మరొక వీడియోలో విందాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయండి. Thank you.